Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తగ్గించిన గ్యాస్ సిలిండర్ ధరలు ఎంత అంటే చూడండి. ఈ రెండింటికి సంబంధించి ధరలు తగ్గాలంటే ఎప్పుడు మనకు గ్యాస్ సిలిండర్, గ్యాసు, పెట్రోల్, diesel సాధారణంగా తగ్గుతూనే ఉంటాయి. సాధారణంగా గ్యాస్ ధరలు అంతర్జాతీయ చమురు ధరలపై ఆధారపడి ఉంటాయి. చమురు ధరలు పెరిగితే గ్యాస్ ధరలు పెరుగుతూనే ఉంటాయి. చమురు ధరలు తగ్గితే గ్యాస్ ధరలు, సిలిండర్ ధరలు అయితే తగ్గుతాయి. ప్రతి నెల 1వ తారీఖున ఈ ధరలు తగ్గటం పెరగటం అనేది మనకు సాధారణంగా జరుగుతూనే ఉంది. కొన్నిసార్లు అంతర్జాతీయ చమురు ధరలు హఠాత్తుగా మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. నెల మధ్యలో కూడా వంట గ్యాసు ధరలు అయితే ఎప్పటిలాగే తగ్గుతూ ఉంటాయి. అయితే ఎప్పటిలాగే ఈసారి మనకు ఏప్రిల్ నెలలో వంట గ్యాస్ ధరలు సవరించనున్నారు. ఆయిల్ కంపెనీలు గ్యాస్ ధరలు తగ్గింపు చేయడం జరిగింది, చేస్తున్నామని ఇది సామాన్యులకైతే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక 19 కేజీల ధర వచ్చేసి 30.50 రూపాయలు తగ్గితే దాని వ్యాపారులకు కొంత మేరకు లాభం చేకూరుతుంది అని ఆలోచించారు. తగ్గుదలలో ఎటువంటి మార్పులు వచ్చినా దాని తర్వాత 1000కి 768 రూపాయలు చేర్చడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక 19 కేజీలకు 19 కేజీలు వస్తుంది. 5 కేజీలకు వచ్చేసి 7.50 రూపాయలు తగ్గించడం జరుగుతుంది. సో కొత్త మనకు ఏప్రిల్ నెలలో అయితే ఇక వంట గ్యాస్, ఇంట్లోకి అవసరమయ్యే వంట గ్యాస్ సిలిండర్ ధర సంబంధించి అయితే మనకు చాలా తగ్గించేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళా దినోత్సవం సందర్భంగా మన పిఎం నరేంద్ర మోడీ గారు అయితే 100 రూపాయలు తగ్గించడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ల నిమిత్తం అయితే 100 రూపాయలు అయితే తగ్గించడం జరిగింది. కాబట్టి మొత్తానికి సంబంధించి చూసుకుంటే 840 రూపాయలు, 860 రూపాయలకు అయితే గ్యాస్ సిలిండరు అందించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే అంతటా ఒకే రేటు ఉంటుందండి. విశాఖలో ఒక రేటు ఉంటే ఇంకో దాంట్లో ఇంకో ఊర్లో ఇంకో రేటు ఉంటుంది. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రేటు ఉంటుందని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ గ్యాస్ సిలిండర్కు సంబంధించిన వీడియో.